రాయదుర్గం పట్టణంలో హృదయ విదారకమైనటువంటి ఘటన ఇది. ఈరోజు ఉదయమే చాలా పాపము ఆయన సైఫుల్ అనేటువంటి వారు షార్ట్ సర్క్యూట్ వల్ల ఇవాళ మైనింగ్ సంబంధించినటువంటి దానిపైన మరి అంతా కూడా వాళ్ళంతా ఇక్కడ నుంచి చేస్తూ ఉన్నారు. ఉక్కు పరిశ్రమలకు అంతా కూడా ఇక్కడ నుంచే సప్లై చేస్తూ ఉన్నారు. ఇవాళ గూడ్స్ ద్వారా వస్తుంది. గూడ్స్ ద్వారా వచ్చిన తర్వాత రాయదుర్గంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాలకంతా కూడా ఇక్కడ నుంచే కూడా వాళ్ళు ఈ టిప్పర్ ద్వారా ఎంతో కూడా సరఫరా చేయాలి. ఆ రకంగా వాళ్ళందరూ కూడా ఈ ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇవాళ షార్ట్ సర్క్యూట్ వల్ల అంతా కూడా ఈ ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో సైఫుల్లా చనిపోయారు. మస్తాన్ అనేటువంటి ఆయన వాళ్ళ భార్య వాళ్ళందరూ కూడా చాలా బాధతో కంటనీరు పెడతా ఉన్నారు. హృదయ విదారకమైనటువంటి ఘటన. అదేవిధంగా మైనింగ్ మెయింటెనెన్స్ సంబంధించి కూడా ఇవాళ నెలకు 50 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు వాళ్ళు. కానీ 50 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నా కూడా మెయింటెనెన్స్కు దాన్ని సరిగా స్పందించడం లే, సరిగా పట్టించుకోవడం లే. అదేవిధంగా షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు అక్కడ అందరూ చూస్తా ఉన్నారు కానీ వీడియోస్ తీస్తూ ఉన్నారు. కానీ ఇవాళ మానవత్వం అనేది మంట కలిసిపోయింది. ఇవాళ వారు తీసుకొని పోయి హాస్పిటల్లో అడ్మిట్ చేసినా, లేదంటే తీసుకొని పోయి ఇతర ప్రాంతాలకంతా కూడా ప్రయత్నం చేసి ఉంటే కూడా ప్రాణాలు కాపాడేటువంటి వారని చెప్పి అంటా ఉన్నారు వాళ్ళ బంధువులు. అందుకే ఆ రకమైన ప్రయత్నం చేయలే. ఇప్పుడే హాస్పిటల్ దగ్గర వచ్చినాము, పిఎం జరుగుతూ ఉంది, పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది. సిఏ గారితో కూడా మాట్లాడాను నేను. ఏదేమైనా కాలు శ్రీనివాసు గారు అందుబాటులో లేరు, ఎమ్మెల్యే గారు. ఆయన కూడా జర్నలిస్ట్గా పనిచేసినారు, మంత్రిగా పనిచేశారు. వారి దృష్టికి కూడా తీసుకొని పోతాం. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారి దృష్టికి కూడా తీసుకొని పోతాం. రామకృష్ణ గారు మా అనంతపురం జిల్లా ఇవాళ మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర కార్యదర్శి ఫిబ్రవరి 4వ తారీఖు వస్తూ ఉన్నారు. ఇది కలెక్టర్ దృష్టికి తీసుకొని పోయి 1 కోటి రూపాయలు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం తక్షణమే స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.